అందరికీ నమస్కారం. Welcome to J B S media. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున జరిగినటువంటి పట్టభద్రులు ఎమ్మెల్సీ ఒకటి, టీచర్స్ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ రెండు, టీచర్స్ ఎమ్మెల్సీ ఒకటి జరిగిన దానికి ఇప్పుడు మూడో తారీఖున వచ్చే ఫలితాల యొక్క సరళి చూస్తుంటే మనకు ఒక ఆలోచన అయితే, ఒక విధానం అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది. కూటమి ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి, కూటమి అంటే ఇప్పుడు వైసీపీకి కూడా పీడిఎఫ్ అవి కూటమిగా ఏర్పడే మొన్న ఎలక్షన్లో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినాయి. ఎన్డీఏ కూటమి వాళ్ళు ప్రచారం చేసిన విధానం నేను ఆల్రెడీ వీడియో చేశాను. మన వీడియోలో నేను మాట్లాడాను. గుంటూరు కృష్ణా డిస్టిక్లో ఆలపాటి రాజా గారు స్పష్టంగా నెగ్గే అవకాశాలు ఉన్నాయి. తూర్పు పశ్చిమ గోదావరి నియోజకవర్గాల్లో అయితే ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీకి అయితే వాళ్ళు ప్రచారం చేసిన దానికి ధీటుగా అదే విధంగా అదే సరళలో ఓట్లు పడితే పేరాబత్తుల రాజశేఖర్ ఘన విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. లేదు, సైలెంట్ ఓటింగ్ ప్రకారం చాప కింద నీరులో వైసీపీ కూడా కొంత ప్రచారం చేసింది. పీడిఎఫ్ కానీ టీచర్స్ గారు కొంతమంది చాప కింద నీరులా ఓటింగ్ జరిగింది. అదే కానీ ఓకే అయితే మెజార్టీ తగ్గుద్ది, పోటీ గట్టిగా ఉంటుంది, తగ్గ ఫైట్గా ఉంటుందని నేను మన వీడియో చేయడం జరిగింది. దాన్ని తగ్గట్టుగా ఇప్పుడు మనకు జరుగుతున్న దాని ప్రకారం ఆలపాటి రాజా గారు ఆల్రెడీ ఆయన ఎలక్షన్ పొద్దుటే కరెక్ట్ కరెక్ట్ అయిపోయింది, నెగ్గిన విషయం. ఎనభై రెండు వేల మెజార్టీతో ఘన విజయం సాధించారు ఆలపాటి రాజా గారు. పేరాబత్తుల రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ అనుకున్నట్టుగా వారి ప్రచార శైలి ఏ విధంగా అయితే జరిగిందో ఫలితాల సరళి కూడా ఆ విధంగానే ఉంది. ఇక్కడ కూడా ఐదో రౌండ్ పూర్తి అయ్యేటప్పటికి యాభై వేల మెజార్టీతో పేరాబత్తుల రాజశేఖర రెడ్డి గారు పీ పీడిఎఫ్ అభ్యర్థి దిడ్ల వీరరాఘర్ గారి మీద మెజార్టీతో ఉండడం జరిగింది. అంటే ఇక్కడ చూస్తుంటే వైసీపీ ప్రచారం చేయలేదు కాబట్టి మేము నెగ్గాం. ఇక్కడ ఇంకో పాయింట్, టీచర్స్ ఎమ్మెల్సీలో విశాఖపట్నాన్ని టీడీపీ జనసేన సపోర్ట్ చేసినటువంటి ఏపీటీఎస్ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. బీజేపీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థి పిఆర్టీఎఫ్ అనుకుంటాను, ఆయన అయితే నెగ్గడం జరిగింది. శ్రీనివాస్ నాయుడు గారు వర్మ గారి మీద ఓడిపోవడం జరిగింది. కానీ అక్కడ ఏమంటున్నారు, అదిగో కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి ఓడిపోడు కాబట్టి టీచర్స్లో కూటమి మీద వ్యతిరేకత ఏర్పడిపోయింది, ఎన్డీఏ కూటమి మీద వ్యతిరేకత ఏర్పడిపోయింది, కూటమికి షాకు. అంటే వార్తలు మనం చూస్తుంటే ఆల్రెడీ వైసీపీ సంబంధించినటువంటి ప్రసార మాధ్యమాల్లో కానీ వీటిలో కానీ వైసీపీ ఈ కూటమి ఎన్డీఏ కూటమికి షాకు, టీడీపీకి షాకు, టీచర్స్ వ్యతిరేకత, ఇదిగో విశాఖపట్నంలో ఓటమి పాలయ్యారు. టీచర్స్ దాంట్లో ప్రభుత్వం సైలెంట్ అంటే ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా సరే వెనకను సపోర్ట్ చేయడం ఓకే, సపోర్ట్ చేసినప్పుడు ఓడిపోయినంత మాత్రం అది అంత వ్యతిరేకత అయి అయితే కాదు. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక అరవై డెబ్బై నియోజకవర్గాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటింగ్ జరిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది ఎం ఎమ్మెల్యే సీట్లు, పశ్చిమ గోదావరిలో పదిహేడు పదిహేను ఉన్నాయి ఒకసారి, అవన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గరగా నలభై దగ్గరగా ఉంటాయి. గుంటూరు కృష్ణాలో కూడా అక్కడ ముప్పై పైన ఉన్నాయంటే డెబ్బై సీట్లు ఎమ్మెల్యే సీట్ల పరిధిలో జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీలో వన్ సైడ్ మెజార్టీ కింద నెగ్గిందంటే ఎన్డీఏ కూటమి మీద ఇంకా ప్రజలకి సపోర్ట్ ఉంది. అంటే మొన్న జగన్ గారు మాట్లాడుతూ అది ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగితే కూటమి ప్రభుత్వం ఓడిపోయే అవకాశాలు ఉంటాయి, మన మీద ప్రజలు విశ్వాసంతో ఉన్నారు, అప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చేసింది అన్నారు. తెలిసిపోయింది. అంటే పట్టభద్రులు అంటే చాలామంది అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞులైనటువంటి వాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళు ఓటింగ్ సరళిని బట్టి చూస్తే ఇంకా కూటమి మీద ప్రజలకు నమ్మకం ఉంది. ఓటింగ్ సరళి ఇప్పటికైనా తెలుసుకుని, అంటే ఒకటి నేను చెప్తున్నాను, వైసీపీ ఫేక్ ప్రచారాలు మానేసి జెన్యున్ ప్రచారాల్లోకి వెళ్తే వాళ్ళు కూడా మంచి ధీటుగా కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అదే ఫేక్ ప్రచారాలతో ముందుకెళ్తే మరొకసారి దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. జై భీమ్ అందరికీ.